అందరికీ నమస్కారం అండి. నా పేరు సువిధ. బయట దేశపు క్లబ్స్ మన దగ్గరికి రావడం కాదు, మన క్లబ్నే ఇంటర్నేషనల్ లెవెల్లో స్థాపించాలి అనే గొప్ప ఆలోచనతో మన గురువులు Gampa Nageswara Rao గారు ఇప్పుడు IMPACT FOUNDATION ని ఇంపాక్ట్ క్లబ్ ఇంటర్నేషనల్ గా మార్చడం జరిగింది. ఇందులో మనకి 4 వింగ్స్ ఉంటాయి: leadership qualities, trainings, service, business networking. ఈరోజు మనం బిజినెస్ నెట్వర్క్ గురించి తెలుసుకుందాం. మీరు బిజినెస్లో ఉన్నారా? మీ బిజినెస్ని 5 ఇంతలు 10 ఇంతలు డెవలప్ చేసుకోవాలని మీరు ఆలోచిస్తున్నారా? ఈ కాంపిటేటివ్ సమాజంలో రోజు రోజుకి పెరుగుతున్న ఈ టెక్నాలజీని యూజ్ చేసుకుంటూ మీ ఉనికిని చాటాలనుకుంటున్నారా? ఈ ప్రపంచానికి మీ బిజినెస్ని తెలియజేయాలనుకుంటున్నారా? మీరు డాక్టర్ అయినా, లాయర్ అయినా, గోల్డ్ షాప్ ఉన్నా, ఇన్సూరెన్స్ చేస్తున్నా, ఇలా బిజినెస్ చేసే ప్రతి ఒక్కళ్ళకి మనందరి కోసమే ఉంది ఈ IBN impact business network. ఈ క్లబ్లో ఒక బిజినెస్ చేసే వాళ్ళు ఒక్కళ్ళు మాత్రమే ఉంటారు. క్లోత్ షాప్ ఉన్న వాళ్ళు ఒకళ్ళే ఉంటారు. ఫోటోగ్రఫీ చేసే వాళ్ళు ఒకళ్ళే ఉంటారు. రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళు ఒకళ్ళే ఉంటారు. అంటే సుమారు 80 మంది 80 డిఫరెంట్ ప్రొఫెషన్స్ నుంచి వచ్చి కలిసి వాళ్ళ బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకునే గొప్ప ప్లాట్ఫామ్ కల్పించేదే ఈ ఐబిఎన్. ఈ ఐబిఎన్ అనేది ఒక నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్ అండి. ఇక్కడ మనం నెట్వర్క్ని నెట్ వర్త్గా మార్చుకుంటాం. ఇదే నెట్వర్కింగ్ మీరు బయట చేయాలనుకుంటే 15,000 నుంచి 50,000 ఖర్చు పెట్టాలి. కానీ ఇక్కడ మీరు మెంబర్షిప్ తీసుకోవాలంటే జస్ట్ 365 రూపీస్ పర్ ఇయర్, అంటే రోజుకి ఒక్క రూపాయి అన్నమాట. రోజుకి ఒక్క రూపాయి. మీకు అర్థమవుతుందా? హైదరాబాద్లో Vanastalipuram, Hayathnagar, LB Nagar రీజియన్లో బిజినెస్లో ఎంతో అనుభవం కలిగిన మన సైకాలజిస్ట్ S.Nanda Kishore గారు ఈ ఐబిఎన్ క్లబ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మనం ప్రతి 15 డేస్కి ఒకసారి ఆఫ్లైన్లో కలవడం అనేది జరుగుతుందండి. మార్నింగ్ 7:30 నుంచి 10 వరకు. బ్రేక్ఫాస్ట్ ఛార్జెస్ మాత్రం మీరే పెట్టుకోవాలి. ఈ టైంలో మనకి ప్రతి ఒక్కరికి 30 సెకండ్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ 30 సెకండ్స్లో మీరు మీ బిజినెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలరు. ఈ ఐబిఎన్ అనేది గివ్ అండ్ టేక్ పాలసీ ద్వారా నడుస్తుందండి. మీరు ఒకళ్ళకి బిజినెస్ కల్పిస్తారు, ఇంకొకళ్ళు మీకు బిజినెస్ కల్పిస్తారు. అలా ఒకళ్ళకొకళ్ళు సపోర్ట్ చేసుకుంటూ కలిసి ఎదగడం అనేది ఈ ఐబిఎన్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకా ఈ ఒక్క రూపాయితో ఇంకా ఏమేం చేయగలరో తెలుసా? మీకోసం అద్భుతమైన ట్రైనింగ్ సెషన్స్ ఇవ్వడం జరుగుతుంది. బిజినెస్ లో సక్సెస్ సాధించిన వాళ్ళు, ఎంతో డెవలప్ అయిన వాళ్ళు మనకి వాళ్ళ సక్సెస్ గురించి ఇంకా మనకి అవసరమయ్యే బిజినెస్ టిప్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
అంతేకాకుండా వాళ్ళ ప్రొఫెషన్లో ఎక్స్పర్ట్స్ లైక్ చార్టర్డ్ అకౌంటెంట్ వచ్చి మనకి బిజినెస్ అకౌంట్ ఎలా మెయింటైన్ చేయాలి, మనవి సిబిల్ స్కోర్ ఎక్కువ ఉండాలంటే ఏమేమి పాటించాలి, ఈజీగా లోన్స్ తీసుకోవడానికి ఏమేమి హెల్ప్ చేస్తాయి అని డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మనకి ఇవ్వడం జరుగుతుందండి. మన సేల్స్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అని సేల్స్ ఎక్స్పర్ట్స్ వచ్చి మనకి అద్భుతమైన టిప్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ టెక్నాలజీని యూజ్ చేసుకుంటూ మన సోషల్ మీడియాలో మన ప్రమోషన్ ఎలా చేసుకోవాలి, అడ్వర్టైజ్మెంట్ ఎలా చేసుకోవాలి, మనల్ని ఒక బ్రాండ్గా ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది మనం నేర్చుకుంటాం. ఇంతే కాకుండా మీరు మీ బిజినెస్ పార్ట్నర్స్తో ఒక హెల్తీ రిలేషన్షిప్ ఎలా మెయింటైన్ చేయాలి, మీ క్లయింట్స్తో ఒక ట్రస్ట్ వర్ది ఎలా బిల్డ్ చేయాలి అని డిఫరెంట్ డిఫరెంట్ టిప్స్ మీకు అందించడం జరుగుతుంది. ఈ IMPACT FOUNDATION 25 లక్షల పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మీరు ఇందులో రిజిస్టర్ అవ్వడం వల్ల ఈ 25 లక్షల మందికి రీచ్ అయ్యే ఆపర్చునిటీ మీకు లభిస్తుంది. ఇన్ని బెనిఫిట్స్ కలిగిస్తున్న IBN లో మెంబర్షిప్ తీసుకునే ఆపర్చునిటీని మీరు వదులుకుంటారా? వదులుకోరు. మీరు ఈ ఆపర్చునిటీ వదులుకోరని నాకు తెలుసు. మీరు మీ బిజినెస్లో డెవలప్ అవుతూ ఈ సమాజాన్ని డెవలప్ చేస్తూ అప్గ్రేడ్ అవుతారని ఆశిస్తూ thank you.